డయేరియా. ఇప్పుడు వర్షం ఎక్కువ అయినప్పుడు డయేరియా అనే కూడా సమస్య కూడా వస్తుంది. దీని భాగంగా కేంద్ర ప్రభుత్వం స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అని మొదలుపెట్టింది. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు హెల్త్ మంత్రివర్యులు రాష్ట్ర స్థాయిలో రివ్యూ చేస్తే చీఫ్ సెక్రటరీ గారు మరియు వివిధ సెక్రటరీ గారు కూడా సాటర్డే శనివారం అన్ని కలెక్టర్స్తో సమావేశం అవడం జరిగింది. అట్లా చూసుకుంటే అనంతపురంలో అన్ని ఉమ్మడి 13 జిల్లాల్లో పోలిస్తే చాలా తక్కువ, అంటే ఎక్కువ ఎండ ఉండడం వలన ఇది మంచిది అనుకోండి. గనక ఏ ఒక్క పిల్లలు కూడా డయేరియా నుంచి చనిపోకూడదు, not even a single death అనే క్యాంపెయిన్తో అంతే ఇంటెన్సిటీతో జిల్లాలో కూడా మనము చేయాల్సిన అవసరం ఎంతో ఉన్నది. దీని గురించి విస్తృతంగా ఒక మీటింగ్ కూడా తీసుకోవడం జరిగింది. క్షేత్రస్థాయి వాళ్ళందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అది జిల్లా కమిటీగా నేనుంటే ముఖ్యంగా డిఎంఎన్హెచ్ఓ గారు, డిపిఓ గారు, మున్సిపల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా ఉండి, పీడీ ఐసిడిఎస్ వారు, ఎడ్యుకేషన్ ఆఫీసర్, అండర్ 5 వాళ్ళకి డయేరియా రాకుండా చూసుకోవడానికి చాలా విస్తృతంగా అన్ని చర్యలు కూడా మనం తీసుకున్నాం. ముఖ్యంగా 3 అంశాలు మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే చెత్త, మీ ఇంటి చుట్టూరా ఉన్నటువంటి గార్బేజ్ ఆల్రెడీ కార్పొరేషన్ వాళ్ళకి మరియు పంచాయత్ వాళ్ళకి చెప్పడం జరిగింది. చాలా డీటెయిల్గా ఇప్పుడు క్లీన్లీనెస్ డ్రైవ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ గార్బేజ్ అనేది మీరు అక్కడ పెట్టడం వలన ఈగలు అని వస్తాయి. ఈ ఈగలు మీరు తినే భోజనం లేదా నీళ్లు తాగే నీళ్ళలో ఒకటి నుంచి ఒకటి వెళ్ళడం, కూర్చోవడం వెళ్ళడం, కూర్చోవడం వెళ్ళడం వలన అది ముఖ్యంగా కంటామినేట్ అవుతూ ఉన్నది. మరియు వాటర్ సోర్సెస్ దగ్గర మీరు చెత్త వేయడం వలన అది కంటామినేట్ అవుతూ ఉంది. దీన్ని ముఖ్యంగా అందరూ కూడా జాగ్రత్త వహించమని కోరుతున్నాను. ప్రభుత్వ డిపార్ట్మెంట్లు అందరూ కూడా శరవేగంగా చర్యలు ఇప్పుడు తీసుకుంటూ ఉన్నారు, ఇంకా ఎక్కువ తీసుకుంటారు. రెండవది హ్యాండ్ వాషింగ్. అంటే చివరికి అది మన నోటికి రావాలి. మన నోటికి రావాలంటే చేతులతో దాన్ని తింటాము లేదా తాగుతాము. అనంతపురం జిల్లాలో ఒక special drive on hand washing techniques, perfect protocol of hand washing. ఇప్పుడు డెమాన్స్ట్రేషన్ కూడా నేను మీకు చేసి చూపిస్తాను. అంటే ఎందుకు నేనే స్వయంగా డెమాన్స్ట్రేషన్ చేసి చూపించాలనుకుంటున్నానంటే ఇది అంత ముఖ్యం. శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే హ్యాండ్ వాషింగ్ మీరు పర్ఫెక్ట్గా చేసుకుంటే దాదాపు 200 రకమైన వ్యాధులు మీకు రావు అంటున్నారు. అంటే ఎంతో కీలకమైన చర్య ఇది.
మూడవది, నీళ్ళని వేడి చేసి చల్లారించి తాగడం, ఒక ఫ్లాస్క్లో కానీ పెట్టడం. ఇవి అన్ని పిల్లలకి కూడా 100% చేయమని అందరికీ కోరుతున్నాను. పిల్లలు కాకుండా పెద్దవాళ్ళు కూడా వీళ్ళు పాటించడం మంచిదే. వయస్సు అయినటువంటి వాళ్ళు లేదా ఇన్ఫెక్షన్, క్యాన్సర్, ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళు కూడా వెంటనే డయేరియాకి వాళ్ళు సెన్సిటివ్గా ఉంటారు, అయ్యే ప్రక్రియ ఉంటుంది. సో క్లీన్లీనెస్ మరియు perfect hand washing techniques, regular hand washing techniques, కరెక్ట్గా ఆ అన్ని మెథడ్స్తో ఇప్పుడు DM&HO గారు డెమాన్స్ట్రేషన్ చేస్తాము, మేము ఇద్దరు కూడా డెమాన్స్ట్రేషన్ చేస్తాము. తర్వాత నీళ్ళని తాగేటప్పుడు వేడి చేసి క్లీన్ దాన్ని ఫ్లాస్క్లో వేసి ఇవ్వడం. సో ఈ మూడు తప్పనిసరిగా డయేరియా అరికట్టడంలో అందరూ కూడా పాటించాలని కోరుతున్నాను.